గత రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున చేరుతున్న వరద నీరు, రోజు రోజుకు పెరుగుతున్న గోదావరి ఉధృతి. ప్రస్తుతం పోలవరం స్పిల్ వే నుండి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఇరవై రెండు నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఇరవై రెండు క్యూసెక్ల నీరు దిగువకు ప్రవహిస్తోంది. పోలవరం ప్రాజెక్టులో ప్రస్తుతం స్పిల్ వే ఎగువన ముప్పై మూడు ముప్పై మీటర్లుగా నీటి మట్టం నమోదైనట్టు తెలిపిన అధికారులు, ఇక ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి వరద ప్రవాహం ముప్పై రెండు అడుగులకు పెరగడంతో పోలవరంలో నీటి మట్టం సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం. ఇప్పటికే పాపికొండలు విహారయాత్ర నిలిపివేయగా పోచమ్మ తల్లి ఆలయం వద్ద వరద నీటిలో మునిగిపోవడంతో ఆలయాన్ని మూసివేశారు. మత్స్యకారులు ఎవరు వేటకు కూడా వెళ్లొద్దని అధికారులు ఆదేశాలను జారీ చేశారు.